రెండు వేల ఇరవై రెండులో విడుదలై ఘన విజయం సాధించిన డీజే టిల్లు చిత్రానికి సీక్వెల్గా రూపొందించిన చిత్రం టిల్లు స్క్వేర్. సిద్ధు జొన్నలగడ్డ, అనుపమ పరమేశ్వరన్ ప్రధాన పాత్రలు పోషించిన ఈ చిత్రానికి మల్లిక్రామ్ దర్శకత్వం వహించారు. భారీ అంచనాలతో టిల్లు స్క్వేర్ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. విజయవంతంగా ప్రదర్శిస్తూ థియేటర్లో నవ్వులు పూయిస్తుంది. ఈ విజయానందంలో తాజాగా ఏలూరు విమాక్స్ థియేటర్లో ఈ చిత్ర బృందం సందడి చేసింది. అనంతరం ప్రెస్ మీట్ నిర్వహించిన చిత్ర బృందం తమ సంతోషాన్ని ప్రేక్షకులతో పంచుకున్నారు. ఈ సందర్భంగా కథానాయకుడు సిద్ధు జొన్నలగడ్డ మాట్లాడుతూ మంచి బడ్జెట్తో డీజే టిల్లు చిత్రాన్ని రూపొందించారని, ఆ సినిమా ఘన విజయం సాధించిందని, ఆ తర్వాత సీక్వెల్ అవకాశం కూడా ఇచ్చారని అన్నారు. టిల్లు స్క్వేర్కి థియేటర్లో మంచి స్పందన లభిస్తుండడం ఆనందాన్ని కలిగిస్తుందని, దీనికి కారణమైన ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలను తెలియజేశారు. దర్శకుడు మల్లిక్ మాట్లాడుతూ విడుదలైన ప్రతి చోట ప్రేక్షకులు విశేషంగా ఆదరిస్తున్నారని, ఈ చిత్రం ఇప్పటికే వంద కోట్లు వసూలు చేసిందని చెప్పారు. ఈ సమావేశంలో Aditya film distributor L V R, Akarsh cinema Surneni Akarsh, Rambabu, theatre manager Subrahmanyam Dasu పాల్గొన్నారు.
Very very happy to be here along with the team. చాలా thanks ఇంత పెద్ద హిట్ ఇచ్చినందుకు. ఏం క్రేజీ ఎనర్జీ ఉంది రా, మేము రెండు మూడు థియేటర్లు పోయినాము కానీ ఇంత ఎనర్జీ లేదు. ఒకసారి మళ్ళీ ఒకసారి.
ఫస్ట్ అరే ఫస్ట్ మనసులో మాట చెప్పనివ్వండి, తర్వాత సినిమాలో thank you very much అందరికి. పార్ట్ వన్ రిలీజ్ అయినప్పుడు కూడా వచ్చాను ఏలూరుకి నేను. సో ఎప్పుడు ఏలూరుకి రావాలన్నా కూడా ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది. ఆ, రాత్రి అంతా పడుకోకపోయినా కూడా ఇప్పుడు ఆ ఆ నిద్ర అంతా ఎగిరిపోయింది ఏలూరుకి. ఒక్కసారి ఇక్కడికి వచ్చి మీ రియాక్షన్ అంతా చూసినందుకు. ఎలాగో ఒక్క సెకండ్ కూడా ఎమోషనల్, ఒక్కసారి ఎక్కడైనా టిల్లు అసలు దాచుకున్నాను. క్లైమేట్ క్లైమాక్స్ ఎక్కడ దాకా వచ్చింది సినిమా వచ్చిందా? Thank you so much sir. I hope మీరు ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు అందరూ చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
హాయ్, thank hi అండి. హాయ్ అండి. ఆంధ్ర టూర్ స్టార్ట్ చేసామండి నిన్ననే. టీంతో కలిసి అంతా బయలుదేరాము. సో బాగుందండి. We went to Vijayawada వెళ్ళాము అండ్ గుంటూరు కూడా చూసాం. ఇప్పుడు ఏలూరుకి వచ్చామండి. చాలా బాగుంది ఇక్కడ అంతా రెస్పాన్స్ అంతా కూడా. అండ్ ప్రతి థియేటర్లో ఎవ్రీథింగ్ is చాలా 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 పాజిటివ్గా, చాలా హ్యాపీగా అందరూ రెస్పాండ్ అవుతున్నారు ఇక్కడ ఏలూరు.
హలో అండి, నా పేరు సిద్ధు, టిల్లు స్క్వేర్ సినిమా హీరో నేను. ఆ, మేము యాక్చువల్లీ సినిమా రిలీజ్ అయ్యి సెకండ్ వీక్లోకి వచ్చేసింది ఇప్పుడు. కానీ రెస్పాన్స్ చూస్తుంటే అదేదో ఫస్ట్ డే సినిమా చూస్తున్న ఫీలింగ్ వచ్చింది మాకు. Thank you very much ఇంత యునానిమస్ సక్సెస్ చేసినందుకు ఈ సినిమాని. ఆ, ఇంకా మంచి సినిమాలు తీస్తూ మీ అందరి ముందుకు ఇంకా మంచి కంటెంట్ తోటి, మంచి ఎమోషన్స్ తోటి, ఆ, కొత్త రకమైన సినిమాతో ఆ, ముందుకు రావాలని మనస్ఫూర్తిగా ఎప్పుడు ప్రయత్నం అదే ఉంటుంది. ఆ, ఏలూరుకు వచ్చిన ప్రతిసారి చాలా పాజిటివ్గా, హ్యాపీగా వెళ్తాం. క్రౌడ్ అంతా కూడా చాలా ఆ, వాళ్ళ ప్రేమలో కూడా ఒక కంట్రోల్ ఉంది. వాళ్ళు అసలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చాలా జెన్యున్ లవ్ చూపిస్తున్నారు మా అందరి వైపు. సో చాలా చాలా హ్యాపీగా ఉంది ఇవాళ ఏలూరుకి రావడం. డిస్ట్రిబ్యూటర్స్కి, ఎగ్జిబిటర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మన రిలేషన్షిప్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you very much.
Sir, multi star movie ఏమైనా ఉందా సార్ నెక్స్ట్?
అదే అలా ఏం లేదండి, అదే thank చూడాలి. నెక్స్ట్ రెండు ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయండి. బొమ్మరిల్లు భాస్కర్ గారితో సినిమా జరుగుతుంది, జాక్ అని. అలాగే ఇంకో లవ్ స్టోరీ కూడా ఒకటి డిస్కషన్స్లో ఉందండి. అంటే ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు చేయాలి కదా సార్. నాకు కొంచెం పెళ్ళి అయిపోయి పిల్లలు పుట్టేసి కొంచెం నేను కొంచెం వృద్ధా వృద్ధాప్యం వైపు వెళ్ళిపోయినప్పుడు కొంచెం మెల్లిగా వేరే లైఫ్ సినిమాలు చేస్తామండి. ఇప్పుడు నేను ఒక ముసలోడుగా చెప్పాను కదా సార్, నేను ఇప్పుడు గుడికి వెళ్ళి గుడిలో నల్ల నువ్వులు తెల్లపాలు నైవేద్యం లాంటివి ఇస్తున్నాను అనుకోండి సినిమాలో, అది చూడడానికి పెద్దగా బాగోదు సార్. మీకు చేసే మాకు కూడా పెద్దగా బాగోదు అది అంటున్నాను. సో ఏ ఏ ఏ టైంకి ఆ టైం ఉంటుందండి, ఆ టైంలో చేయాల్సిన సినిమాలు అవి సార్. చెప్పండి. నెక్స్ట్ జాక్లో యాక్షన్ స్టార్ట్ ఉంటుందండి, ట్రై చేయబోతుంది. తెలంగాణ స్లాంగ్లోనా? అంటే నేను ఇంట్లో అంతా నార్మల్ తెలుగే మాట్లాడతాం యాక్చువల్లీ మేము, ఎందుకంటే మా పేరెంట్స్ రూట్స్ అవి కూడా గుంటూరులో, తెనాలిలో రూట్స్ అవి. సో ఇంట్లో అంతా నార్మల్ తెలుగే మాట్లాడతాం మేము. బట్ బయట హైదరాబాద్లో, సికింద్రాబాద్ సైడ్ ఎస్పెషలీ, హైదరాబాద్ కూడా కాదు, సికింద్రాబాద్ సైడ్ పుట్టి పెరగడం వల్ల కొంచెం తెలంగాణ అక్కడ ఆ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా చిలకలు కూడా ముషీరాబాద్ ఈ ఏరియాస్లో, వారసి కూడా అక్కడ అంతా ఈ తెలంగాణ ఎక్కువ ఉంటుంది అక్కడ. సో అందుకు ఇది వచ్చింది. నెక్స్ట్ చేయబోయే సినిమాలో మన ఆంధ్ర స్లాంగ్ మాట్లాడబోతున్నానండి నేను. Thank you కదా సార్ స్టేజ్ మీద. ఏం లేదు సార్, వంద కోట్లు కొట్టాం అట్లుంటుంది మనతోని.
Okay okay sir, congratulation sir, congratulation.
Thank you అండి, thank you so much sir.